పిల్లల్లో ఎముకల బలానికి, జీర్ణ సమస్యలు తగ్గించడానికి, అలాగే మహిళల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండ్ PCOS లాంటి సమస్యలు తగ్గించడానికి, పెద్దల్లో డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఇది ఒక మంచి ఆహారం అని చెప్పుకోవచ్చు. ఇదే జొన్నపిండి లడ్డు. రోజు ఉదయం, మధ్యాహ్నం ఒక లడ్డు అయినా మీరు తినే ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే దీని ఆరోగ్య ప్రయోజనాలు అనేవి చాలా వరకు మీకు అందుతాయి. ఇది చాలా హెల్దీ లడ్డు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు. మరి దాని ప్రాసెస్ ఏంటో, దాని హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం రండి. ముందుగా ఒక కడాయి హీట్ చేసుకొని ½ Cup Groundnuts ఇలాగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత వలిచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 కప్ జొన్నపిండి యాడ్ చేసుకోండి. ఈ జొన్నపిండిని మీరు కనీసం 5 నుంచి 10 నిమిషాల వరకు డ్రై రోస్ట్ చేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇది పొడి పొడిగా అవుతుంది. మీకు తెలుస్తుంది అనమాట. దాని స్మెల్ కూడా మారి మంచి సువాసన కూడా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిగా అయినంత వరకు కూడా దీన్ని చాలా చిన్న మంట మీద మీరు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లడానికి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత అందులో 1 కప్ వరకు తురిమిన బెల్లం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ అంత Water యాడ్ చేసుకొని ఆ బెల్లాన్ని కరగబెట్టండి. అదంతా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. మనం ఎలాంటి పాకము ఇక్కడ తీయట్లేదు. సో అది కొంచెం కరిగిన తర్వాత, ఈ విధంగా కరిగిన తర్వాత ఆల్రెడీ మనం వలిచి పెట్టుకున్న గ్రౌండ్నట్స్ ఇందులో యాడ్ చేసుకుందాం. గ్రౌండ్నట్స్ తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇందులో జొన్నపిండి యాడ్ చేసుకోవాలి. జొన్నలో కాల్షియం, మెగ్నీషియం ఉండడంతో పిల్లల ఎముకల ఎదుగుదలకు సహాయపడుతుంది. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఇందులో. దానివల్ల కడుపు సమస్యలు రాకుండా చేస్తుంది. అలాగే ఐరన్ అధికంగా ఉండడంతో మహిళల్లో రక్తహీనత నివారిస్తుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండ్ PCOS లాంటి సమస్యలను కూడా ఇది చాలా వరకు తగ్గిస్తుందని చెప్పుకోవచ్చు. జొన్నలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండడంతో షుగర్ నియంత్రణకి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ Ingredients అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇది దగ్గర పడి లడ్డు షేప్లో మౌల్డ్ చేసి ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మనం దీన్ని కలుపుతూ ఉండాలి. కనీసం ఒక 10 నిమిషాలు టైం పడుతుంది, చూసుకోండి. అలాగే పెద్దల్లో హార్ట్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్ ఉన్నవారికి ఇది మంచి హెల్దీ స్నాక్ అని చెప్పుకోవచ్చు. అలాగే మూత్రపిండ సమస్యలకు కూడా ఇది చాలా వరకు తగ్గిస్తుంది. ఎందుకంటే అధిక ప్రోటీన్, మినరల్స్ మూత్రపిండాలకు రక్షణ కల్పిస్తాయి. ఇలా జొన్నలతో చేసే రెసిపీస్ ఏవైనా కూడాను మీ డైట్లో ఇంక్లూడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం Elachi Powder యాడ్ చేసి ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూస్ని షేప్ చేసుకోవాలి.
జొన్న పిండిలో కార్బోహైడ్రేట్స్ అలాగే గ్రౌండ్నట్స్లో ఉండే ప్రోటీన్స్ కలిపి దీర్ఘకాలిక శక్తిని అందిస్తుంది. పిల్లలకి చాలా మంచి హెల్దీ స్నాక్ అనమాట. ఇప్పుడు మన లడ్డు మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని వేడిగా ఉన్నప్పుడే చేతులకి కొంచెం గీ అప్లై చేసుకొని ఇవి షేప్ చేసుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత లడ్డు కొంచెం గట్టిపడుతుందనమాట. అందుకే వేడిగా ఉన్నప్పుడు అవి షేప్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. గ్రౌండ్నట్స్లో healthy fats and omega 6 fatty acids ఉండడంతో గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూని తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో పాటు పిల్లలు కూడా రెండు స్మాల్ లడ్డూస్ని షేప్ చేశారు, అవే అన్నమాట. ఇప్పుడు ఈ లడ్డు బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంటుందో చూసారు కదా. ఇది కొంచెం సేపటి తర్వాత కొంచెం గట్టి పడుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until next video, take care and bye.